ఓవైపు భద్రాచలంలో గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఇదే అదనుగా భావించిన ఇసుక మాఫియా జేసీబీలు, ప్రొక్లేన్లు పెట్టి పెద్ద ఎత్తున ఇసుకను డంప్ చేయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మామూళ్ల మత్తులో అధికారులు ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
గోదావరి వరదలతో ముంపు ప్రాంతాలన్నీ నీరు పట్టడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటే, మరోవైపు ఇసుక మాఫియాదారులు మాత్రం పెద్ద ఎత్తున ఇసుకనంతా కూడా గుట్టలుగా పోసి క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్న ఒక ప్రాంతంలో, ఇది రేగుబల్లి ప్రాంతం. ఈ రేగుబల్లి గ్రామం సంబంధించి దుమ్మగూడెం మండలంలో ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున ఇసుకంతా కూడా ఇక్కడ డంపు చేశారు. ఈ డంపునంతా కూడా హైదరాబాద్ కావచ్చు, మిగతా ప్రాంతాలకు కావచ్చు తరలిస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా అధికారుల సపోర్ట్ తోటే ఈ విధంగా చేయటం అనేది జరుగుతుందని తెలుస్తుంది. పెద్ద ఎత్తున దాదాపుగా ఒక పదిహేను నుంచి ఇరవై మీటర్ల మేర ఇసుకంతా కూడా డంప్ చేసినట్టుగా మనకు కనపడుతుంది. లోపలకు కూడా ఎవరిని అనుమతించరు. పెద్ద పెద్ద జేసీబీలు పెట్టి వీళ్ళంతా కూడా దీన్ని అక్రమ దందాకు వినియోగిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఇసుక ర్యాంప్ చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున డంప్ చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇసుకంతా కూడా ర్యాంపులకు సంబంధించి ఇప్పుడు పర్మిషన్స్ ఎక్కడా లేవు. గోదావరి కూడా పెద్ద ఎత్తున ఉధృతంగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఇంత డంప్ చేయడంపై కూడా పలు అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల నుంచి కూడా చాలా డిమాండ్ వ్యక్తం అవుతుంది. ఒక సామాన్యుడు ఇసుక కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఇంత పెద్ద ఎత్తున డంప్ చేయటం మీద కూడా సర్వత్రా కూడా విమర్శలు వెల్లువెత్తున్నాయి. దీని మీద కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున గ్రామస్తులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్ కిరణ్, రేగుబల్లి గ్రామం నుండి.